ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము ద్వాత్రింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. ఉపసంహృతమఖిలేభ్యో విషయోభ్యో నిర్నిమేషమంతఃకృష్టం హృది దృఢపదేన చక్షుసద్రూపే హూయతే మదంబా ప్రాణే. తాత్పర్యము: అమ్మ, హృదయనిష్ట గల యోగి బాహ్య విషయములన్నిటి నుండి ఉపసంహరింపబడి నిమీలన రహితుడై అంతర్ముఖమున చూపును నీ రూపముగ ప్రాణమునందు హుతము గావించుచున్నాడు. ఇది దర్హనిష్ఠుని ప్రాణాగ్నిహోత్రము. శ్లోకం పంతొమ్మిది. అంతఃస్వరం నిగూఢం శ్రేష్ఠ ప్రాణస్య దేవి తవ భాగ్యస్య శృణ్వదివ ప్రణవాక్యం శ్రవణం తత్రైవ భవతి జగదంబ హుతం. తాత్పర్యము: అమ్మా తేజోమయి, శ్రోతేంద్రియము నీ అంశమైన శ్రేష్ఠ ప్రాణము యొక్క గుప్తమైన ప్రణవమను పేరుగల అంతర్నాదమును అనాహతనాదమును వినుచున్నట్లు ఉండును. ఆ అనాహతనాదమందే జగత్తంతయు హుతమగును. శ్లోకం ఇరవై. సర్వేషాం మంత్రాణాం స్తోత్రాణాం చేష చిత్తనాదే ప్రకృతౌ గూఢాం సదా సర్వంత్యాం ప్రాణంత్యాం తైజోతి మౌనివాచం. తాత్పర్యము: అమ్మ పరమేశ్వర హృదయేశ్వరి, అన్ని మంత్రములకును స్తోత్రములకును మూలస్వరూపమై నిరంతరము గుప్తముగా ధ్వని చేయుచు ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియ గావించు నీయందు శాంతి సంపన్నుడు వాక్కును హోమము చేయుచున్నాడు. శ్లోకం ఇరవై ఒకటి. దేహస్కరతి మనశ్చేత విషయేషు హుతం దదాతి విషయాత్మతత్వం అవృతం యది దేహాత్ సూక్ష్మాయాం త్వయి హుతం తద్వాకృతి భవతి.
తాత్పర్యము: అమ్మా, మనసు దేహగతమైనచో బాహ్య విషయములందు హుతమై బాహ్య విషయాకారమును ధరించును. ఆ మనస్సే దేహము నుండి మరలి అంతర్ముఖమైనచో సూక్ష్మమైన నీయందు హుతమై నీ రూపమును ధరించును. శ్లోకం ఇరవై రెండు. త్వగ్రసనాఘ్రాణానామనుభూతి ప్రాణశక్తి సాత్కుర్వాణః కం నార్పయతే భోగం భగవతి తే సర్వలోకపార్థివ వనితే. తాత్పర్యము: సర్వలోకేశ్వర కామిని పరమేశ్వరి స్పర్శేంద్రియ జిహ్వేంద్రియ గంధేంద్రియముల అనుభవములను ప్రాణశక్తికి ఆధీనముగా వించు యోగి సమస్త భోగములను నీకే అర్పించుచున్నాడు. శ్లోకం ఇరవై మూడు. గచ్చన్ కుర్వన్ విసృజన్ రమమాణశ్చాంబ సకల లోకాధీశే యః కేవలాం క్రియామపి చింతయతే తేన నిత్యయజ్ఞః క్రియతే. తాత్పర్యము: అమ్మ అఖిలలోకేశ్వరి పాదాదులచే గమనాది కర్మలను ఆచరించుచు కర్మేంద్రియ వ్యాపారములందరి క్రియా సామాన్యమును మాత్రమే చింతించువాడు నిత్యము యజ్ఞము చేయువాడే యగును. శ్లోకం ఇరవై నాలుగు. సర్వేషామగ్నీనాం ప్రాణాగ్నిస్తవ విభూతి రుక్తశ్రేష్ఠ తస్మిన్ హుతం తు సుహుతం ద్రవ్యాణి ధియః క్రియాచ మంత్ర ప్రణవః. తాత్పర్యము: అమ్మ శ్రోత స్మార్తాగ్నులన్నిటిలోనూ లేక భౌతిక వైద్యుత సౌరాగ్నులన్నిటిలోనూ నీ విభూతి యొక్క ప్రాణాగ్ని ముఖ్య ప్రాణము శ్రేష్టమని చెప్పుదురు. ఆ ముఖ్య ప్రాణమునందు హోమము చేయబడినదే చక్కగా హోమము చేయబడినదగును. దానికి బుద్ధులు కర్మలు హోమద్రవ్యములు ప్రణవము మంత్రము. శ్లోకం ఇరవై ఐదు. ఆర్యాగీతీనామయి మధురీకృత మధుసుధాది మాధుర్యరస వర్గో గణపతి వదనా నిష్క్రాంతో భవతు సర్వసదృశ ప్రీత్యై తాత్పర్యము: మకరంద అమృతాదుల కంటే మధురముగా ఆర్యాగీతి వృత్తములలో రచింపబడి గణపతి కవి ముఖము నుండి వెలువడిన ఈ స్తుతులు పార్వతీదేవికి ప్రీతిపాత్రములగుగాక. ఇది అష్టమ శతకము ద్వాత్రింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. ద్వాత్రింశస్తబకము సమాప్తం. అష్టమ శతకము సమాప్తం. శుభం భూయాత్.